అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం ప్రార్థన ఆలకించువాడు. కీర్తన అరవై ఐదు రెండు. ప్రార్థన ఆలకించువాడు సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఆమేన్. మొదటి రాజులు తొమ్మిది మూడులో నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములు నేను అంగీకరించి తిని అని రాజైన సొలొమోనుతో దేవుడు అంటూ ఉన్నాడు. రెండో రాజులు ఇరవై ఐదులో నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని రాజైన హిజ్కియాతో దేవుడు అంటున్నాడు. మొదటి దినవృత్తాంతాలు నాలుగు పదిలో యబ్బేజు ప్రార్థనకు దేవుడు అంగీకరించి తన మనవిని చే తన మనవి చేసిన దాన్ని అతనికి దయచేసినాడు. మత్తయి సువార్త ఎనిమిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు శిష్యులు తుఫాన్లో నుండి ప్రార్థించారు. అలాగే మత్తయి సువార్తలో అనేకులు ప్రార్థించారు. శతాధిపతి తన సేవకుని గురించి స్వస్థత గురించి ప్రార్థించాడు. యాయీరు తన కుమార్తె కొరకు ప్రార్థి ప్రార్థించడం జరిగింది. కనాను స్త్రీ తన కుమార్తె కొరకు, మరి ఒకడు తన కుమారుని స్వస్థత కొరకు, అలాగే ఇద్దరు గురుడ్డివారు, పది మంది కుష్ఠరోగులు, మరి ఒక కుష్టివాడు ప్రార్థించారు. వారిని ప్రార్థన అంగీకరించి వారిని బాగు చేశాడు దేవుడు. మార్కు సువార్తలో కూడా గ్రుడ్డివాడైన బర్తిమయి, నత్తివాడు ప్రార్థనలు చేశారు. లూకా సువార్తలో జెకర్యా ప్రార్థన, శిలుపై ఉన్న దొంగ ప్రార్థన అంగీకరించి ప్రార్థన నెరవేర్చాడు దేవుడు. అపొస్తలుల కార్యాలు కొర్నేలి ప్రార్థన అంగీకరించాడు. అర్ధరాత్రి వేళ చెరసాల్లో పౌలు సీలలు చేసిన ప్రార్థన, పేతురు చెరసాల్లో నుండి విడుదల కొరకు సంఘం చేసిన ప్రార్థన, సమరయులు పరిశుద్ధాత్మను పొందుట కొరకు సంఘం చేసిన ప్రార్థన, దేవుడు వారి ప్రార్థనలు ఆలకించాడు. అలాగనే యాజకులు, ప్రవక్తలు, భక్తి గలవారు, యథార్థవంతులు, నీతిమంతులు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చాడు. ఉదయకాల ప్రార్థనలు, సాయంకాల ప్రార్థనలు, అనుదిన ప్రార్థనలు, ఒంటరి ప్రార్థన, సంఘ ప్రార్థన, కన్నీటి ప్రార్థన, మరి ఉపవాస ప్రార్థన, కొండ మీద ప్రార్థన, దేవాలయంలో ప్రార్థన, ఆత్మలో ప్రార్థన, మనసులో ప్రార్థన, ఇట్లా మరి ప్రతి ప్రార్థన, ప్రతి ఒక్కరి ప్రార్థన, ప్రతి సమయాల్లో చేసిన ప్రార్థనలు దేవుడు ఆలకిస్తూ, అంగీకరిస్తూ, సమాధానం ఇస్తూ వస్తున్న దేవుడు మన దేవుడు. వీటన్నిటి విషయాల్లో సమయభావాన్ని బట్టి బైబిల్ గ్రంథంలో నుంచి రిఫరెన్స్లు మీకు అందించలేకపోయినప్పటికీ మరి ఆయన ప్రార్థన ఆలకించువాడు అని ఆయనకు పేరు. అందుకే సర్వశరీరంలో ఆయన వద్దకు వస్తారు. ప్రైజ్ లార్డ్. మరి అలాగే ఎస్తేరు గ్రంథం చూస్తే ఐదో అధ్యాయం మూడో వచనం, ఆరో వచనం, ఏడో అధ్యాయం రెండో వచనం, తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనంలో ఇంతకీ చెప్పబడినట్లుగా ఇంతకీ నీకేం కావాలి, నీ ప్రార్థన ఏంటి, నీ మనవేంటి, నీ విజ్ఞాపన ఏంటి, నీ కోరిక ఏంటి, అది నీకు అనుగ్రహించబడుతుంది, అది నీకు దయచేయబడుతుంది. అందుకే ఇది నాన్న యోబు ఇరవై రెండు ఇరవై ఏళ్ళు చెప్పిన చెప్పినట్లుగా నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. ఆమేన్. ప్రైజ్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. ప్రార్థన ఆలకించువాడా నీకు స్తోత్రాలు తండ్రి. ఏ సమయంలో, ఏ స్థితిగతుల్లో, ఏ పరిస్థితుల్లో, రోగమా, బాధ, తుఫానా, ఏది ఏమైనా మా ప్రార్థన అంగీకరించి ఆలకించి మాకు సమాధానం ఇచ్చి దేవుడు మీరు మాకున్నందుకు నీకు స్తుతులు అర్పిస్తున్నా, నీకు ఘనతను ఆరోపిస్తున్నా ప్రభువా. దేవా, నీ సన్నిధికే వందనాలు తండ్రి, నీ ప్రేమకే వందనాలు ప్రభువా. మా మా జీవితాల్లో నిన్ను ఆశ్రయించడం నాకు మాకు నేర్పించమని, ప్రార్థించడం నేర్పించమని. మేము భక్తిపరులమా, నీతిమంతులమా, యథార్థవంతులమా, ఏదైనప్పటికీ మమ్మల్ని అంగీకరించే దేవుడు నీవున్నావు ప్రభువా. అందరి బట్టి మీకు స్తుతులు అర్పిస్తున్నా. ఎల్లవేళలా నిన్నే ఆశ్రయించడం నాకు మాకు నేర్పించమని బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.